మూడు నెలల పిల్ల శ్రీవల్లి దేవి, మూడు నెలల పిలగాడు శ్రీమంతరాలు. ఆకలి బాధకు పిలగాళ్ళు క్యామంట క్యావు కూత పెట్టబట్టెనా. నా కొడుకే కాదన్నాడు, కోడలే కాదన్నది. ఏము ఎత్తు పరమాత్మ అన్నాడు రాజ్యాన రాదు. మరి నా కొడుకు పాలు కావాలి, నా బిడ్డకు పాలు కావాలి. ఎవరింటికన్నా పోయి కొంగు దాపుకుంటే ఏ తల్లన్నాదన్నా ఐదన్న పదనన్నా లేకపోతుందా దేవుడా. ఓ అవలాల ఓ అక్కలాల పిల్ల పన్న వత్తన్నా ఈ అది తానమే రేపటికి వెలుగంటారు. నా కొడుకెళ్ళ కొట్టిండు, కొడలెల్ల కొట్టిండు. నా కొడుకు శ్రీవంత రాదు, నా బిడ్డ శ్రీవల్లి దేవి. ఆకలి బాధకు ఎంత వల్ల కొంగు దాపుకోని పిల్ల పన్న వత్తన్నా అయ్యో పదోతారు ఏమి రాజ్యాన రాదమ్మా.
దీపం
చూడండి జనులారా,
లోకబంధువులారా చూడండి జనులారా, లోకబంధువులారా చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
లోకబంధువులారా చూడండి జనులారా,
తల్లెంత నువినాదో బ్రహ్మెంత రచినాదో, తల్లెంత నువినాదో.
బ్రహ్మయుడులా రసినాడో తల్లి ఎత్తాను వినాలో,
సతవట్ట నటి గీత కట్టబట్టాలమ్మవారు, సతవట్ట నటి గీత.
సతవడ్డ దబ్బవాడు సతవడ్డ నడిగి
దానం చేసే తల్లులారా దానం అంటే అయ్యారమ్మా, దానం చేసే తల్లులారా
దానమల్లా ఎయ్యలేరా
దానముండే ఎయ్యరమ్మ తన చేసే తల్లులారా,
దానకర్త దాగబోడు.
రాజానగోడు సూది ముల్లే ఆగబోదు దానకర్త దాగవాడు.
సూది ముల్లే అగవాడు దానకర్త దగవాడు.
రాజ్యాన రాజైన గాని మరి ఎందరికో దానం చేసిన రాజు ఎల్లవాడల కొండ మేడల కొండ ఆడుకొని తినబట్టే కొడుకుని ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని అగో నా కొడుకు నాకు వెరగాలి నాని కనకన కన్నీరు తీసుకుంటా.
ఆ ఆ
ఆ వాడల కొంట మేడల కొంట రాజ్యాన రాజు ఏనాడు అడుగుతున్నాడో దానం చేసే తల్లులుంటే ధర్మం చేస్తున్నారు, ధర్మం చేసే తల్లులు దానం చేస్తున్నారవ్వా.
ఆ
అందుకే అంటారవ్వా భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారు. ఓ బామా చిన్నవారా, ఒక్క కొడుకును ఒక్క బిడ్డను గాని నా చేతి లోపల పెడితివి. ఎల్ల కన్న తల్లి బక్కవ్వా వాళ్ళ భర్త ఐలయ్యని తీసి వాళ్ళ కొడుకు చేతి లోపల పెట్టినట్టుగా నన్నొక్కరిని వేసి ఇద్దరు పిల్లగల్లని నా చేతి లోపల పెట్టి పోతివా అని
ఆ
ఓ చేసే చెయ్యనా నారాయణ ఓ కమల నయన దీనవనా.
ఓ జయ జయ నారాయణ,
ఓ కమల నయన దీనవన, అయ్యో ఓ జయ నారాయణ, ఓ కమల నయన దీనవన,
ఓ జయ జయ నారాయణ, ఓ కమల నయన దీనవన.
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రక్షించవయ్యా పుణ్యాతులా, శిక్షించవయ్యా బాబాతులా.
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురారి,
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనవరా.
ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన దీనవన.
రాజ్యాన రాజు వాడల కొండ పోతుంటే కలిగిన వాళ్ళేమో పావులో పరుగోదానం చేస్తున్నారు, ఏమి లేని వాళ్ళైనా గాని అటువంటి ఒక్క ఏనాడైనా గంజో గడక నీళ్ళు వస్తున్నారు.
ఆ
ఆగో కొంతమంది ఏమనుకున్నారు, ఓ రాజా నువ్వు నీ చేత ఎందరికో దానం చేసిన గాని ఎప్పుడు అడుక్కొని తినలేదు నువ్వు.
ఆ ఆ
ఆగో నువ్వు మా ఇల్లు తిరుగుడెందుకు, నువ్వు మా ఇంటి లోపల ఉండుడెందుకు?
ఆ
ఆగో ఊరవతల అటువంటి ఒక్క నడి బొడ్డు సావడి కాడ ఓ కలిజన్న దేవాలయం ఉన్నది, దేవాలయం కాడ నీకు గుడి చేస్తాము తండ్రి.
ఆ ఆ
అగో మేము రోజు ఒకరం తీసుకొచ్చైనా గాని మీకు అటువంటి ఒక అన్నం పెడతాము, నీళ్లు పెడతాము, అన్నం నీళ్లతోని బిడ్డను సాదుకోమ్మా అని రాజుకు చెప్పంగానే గానాడు దినం లోపల అగో ఒకలేమో అటువంటి ఒక స్నానం పోతున్నారు. కొంతమంది పసిపిల్ల తల్లులొచ్చి మా రాజు బిడ్డ అని పాలిస్తున్నారు రాజు కొడుకు. ఇక పిల్లగల్ల రాజబట్టనా రామజ్జరామనా
ఇంత ఇంత పిల్లగాళ్ళరా రావద్దరా, ఇంత ఇంత పిల్లగాళ్ళరా.
ఏనాడైనా కానీ పిల్లగల్ల దాస్తున్నాడు రాజాను రాదు. ఒక రోజు అంటే ఒక దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు అవుతున్నది. రాజు పిలగల్ల బట్టి ఇక్కడ దాస్తాను. అప్పుడు కోయిళ్ళ లోపల కోడలు శశిరేఖ కళ్ళ చూసింది.
అరే
ఆ
ఏంది ఏంటి
ఉన్నావా? ఏం చేస్తున్నావు?
ఇంకేం చేయాలి మనిషి?
ఏం చేస్తున్నావు అంటే తినుడు పండుడేనా?
అది ఇంకేం చేయాలి?
ఇక ఉడికేసుకొని తింటే బండి
నీకు పొద్దు ఊపితే బుక్కడు బోగాలే, ఒక్క పాపగా పవ్వ ఎక్కడైతుంది నీకు? ఆఫ్ అవుతున్నా అంటది.
ఆ పైతనే సపరేట్ మంచిగా.
నీ లొల్లి ఏంది మరి ఇప్పుడు?
లొల్లి ఏంటంటే మీ అయ్య వేయిండా?
ఏ నిలబెట్టినప్పుడే ఏ దారపత్తలేకపోయింది.
అప్పుడు ఎలాగొచ్చినావురా? ఇప్పుడు మీ అయ్య పోయి ఎక్కడ వేయండో తెలియదు.
ఏ ఎప్పుడో సావర్షాలు ముందు పోయాను.
ఆ ఇక కోరి వేయింది, పోరడు వేయింది.
ఆవు
ఇక అది ఎట్లా కన్నది అద్దచ్చిపోయింది.
ఆవు.
నువ్వు నేనే ఉన్నాం కాబట్టి.
ఆ.